18వ సీజన్, 18వ నెంబర్ జెర్సీ, 18 ఏళ్ల నిరీక్షణ ఎట్టకేలకు నెరవేరిన ఆర్సిబి కల. 18వ సీజన్, 18వ నెంబర్ జెర్సీతో 18 ఏళ్ల నిరీక్షణ తర్వాత రాయల్ ఛాలెంజ్ బెంగళూరు ఐపిఎల్ ఫైనల్లో విజయం సాధించి ఐపిఎల్ 2025 ఐపిఎల్ విజేతగా నిలిచింది. ఆర్సిబి అంటే విరాట్, విరాట్ అంటే ఆర్సీబీగా అభిమానుల గుండెల్లో నిలవకున్న విరాట్ కోహ్లీ. ఆర్సిబి జట్టు ప్రయాణంలో తొలి నుంచి ఉన్న ఏకైక ఆటగాడు విరాట్ కోహ్లీ. ఎన్నో ఏళ్ళు ఆ జట్టుకు సారథ్యం వహించినప్పటికీ, చిరస్మరణీయ విజయాలు అందించినప్పటికీ టైటిల్ను మాత్రం చేరలేకపోయాడు. తనకంటే జూనియర్లు కప్పును ముద్దాడుతూ చూసి కుమిలిపోయాడు. ఇప్పుడు కాకపోతే మరెప్పుడు అనే తనలో తాను విశ్వాసం నింపుకొని ముందుకు సాగాడు. ఈ 18వ సీజన్ను దూకుడుగా ప్రారంభించాడు. జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషిస్తూ వచ్చాడు. చివరకును కప్పు చేతపట్టాడు విరాట్ కోహ్లీ. కోహ్లీ అంటే పరుగుల వీరుడు, రికార్డుల రారాజు. ఇప్పటి వరకు ఆడిన అన్ని సీజన్లో ఫలితాలు ఎలా ఉన్నా తాను మాత్రం జట్టు నిలకడగా పరుగులు అందిస్తూ ముందుకు సాగాడు విరాట్ కోహ్లీ. ఇప్పటి వరకు 267 మ్యాచ్లు ఆడి 8661 పరుగులు సాధించాడు. ఈ టోర్నీలో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడు కూడా విరాట్ కోహ్లీ కావడం. ఇక ఈ సీజన్లో మరింత తన సత్తా చాటాడు. దూకుడుగా ఆడుతూ అవసరమైనప్పుడు యాంకర్ రోల్ పోషిస్తూ జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. ఆడిన 15 మ్యాచ్ల్లో 657 పరుగులు చేసి తన పరుగుల దాహం తీరనిదని మరోసారి నిరూపించుకున్నాడు. అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్ల జాబితాలో మూడో స్థానంలో ఉన్నాడు. ఫైనల్లో కాస్త నెమ్మదిగా ఆడినప్పటికీ అది జట్టు అవసరాలకు మేరకే అని అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక ఈ సీజన్లో కోహ్లీ ఏకంగా 8 హాఫ్ సెంచరీలు నమోదు చేశాడు. అర్ధ సెంచరీల పరంగా విరాటే టాప్లో ఉన్నాడు. వ్యక్తిగతంగా అత్యధికంగా 73 పరుగులు సాధించాడు. ఫైనల్లో విజయం సాధించిన అనంతరం విరాట్ మైదానంలో కుప్పకూలి భావోద్వేగానికి గురయ్యాడు. ఆ భావోద్వేగం వెనుక ఎన్నో ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ ఉంది. అందుకే చిన్న పిల్లాళ్ల కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఎప్పుడు మైదానంలో దూకుడుగా ఉండే కోహ్లీని చూసిన అభిమానులు నిజమైన హీరో అంటూ కోహ్లీని పొగిడారు. ఇక కోహ్లీ కెరీర్లో 18వ నెంబర్ మ్యాజిక్ కొనసాగుతూ వస్తుంది. ఐపీఎల్లో ఛాంపియన్స్గా నిలిచిన జూన్ 3 కూడా అతని కెరీర్లో ఎంతో ప్రత్యేకంగా నిలవనుంది. ఎందుకంటే 3/6/2025 అన్ని అంకెలు కలిపినా చివరికి వచ్చేది 18. అందుకేనేమో కోహ్లీకి ఆ జట్టుకు ఈ సీజన్లో అన్నీ కలిసి వచ్చాయి. 18వ సీజన్లో 18వ నెంబర్ జెర్సీతో 18 ఏళ్ల నిరీక్షణ తర్వాత కప్పు గెలుచుకున్నారు ఆర్సిబి. అంతర్జాతీయ క్రికెట్లో ఎన్నో సాధించిన కోహ్లీ ఇప్పుడు తన సుదీర్ఘ స్వప్నమైన ఐపిఎల్ ట్రోఫీని కూడా ముద్దాడి తన కెరీర్లోని లోటును పూడ్చుకున్నాడు. ఎట్టకేలకు ఐపిఎల్ ట్రోఫీ విరాట్ ఖాతాలో చేరడంపై తన క్రికెట్ కెరీర్ పరిపూర్ణమైందని, ఈ విజయంతో ఆర్సిబి అభిమానులు సంబరాలకు అంబరాన్నంటాయి. బుధవారం మధ్యాహ్నం 3:30 గంటల బెంగళూరులో విజయోత్సవ ర్యాలీ జరగనున్నట్టు ఆర్సిబి టీం ప్రకటించింది.
ఏమైందమ్మా, ఇది కట్ చేస్తున్నారు కదా.
బెంగళూరులో 3:30 నుంచి విజయ ర్యాలీ నిర్వహించినట్లు అధికారికంగా వెల్లడించారు.